Hi friends, welcome to new trendy looks and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇవాళ వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ టైటిల్ thumbnail చూడగానే అర్థమైండొచ్చు. సో ఇవాళ పేదల తిరుపతి అలాగే పాలమూరు తిరుపతిగా పిలువబడే మన Manyamkonda గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయంలో ఎటువంటి శిల్పులు చెక్కకుండానే ఇక్కడ స్వామివారు ఆలయంలో స్వయంభుగా వెలిశారు. అలాగే ఇక్కడ ఉండే కోనేరు ఎవరు తవ్వలేదు, అలాగే ఎవరు చెక్కలేదు కూడా. ఇదే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. తీరుతి తిరుపతి తీరకపోతే Manyamkonda అనే నానుడు కూడా ఎప్పటి నుంచో ఉంది. దీన్నే చిన్న తిరుపతి అని కూడా అంటారు. ఈ చిన్న తిరుపతిగా పిలువబడే Manyamkonda శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానానికి మనం ఎలా వెళ్ళాలి, దాని యొక్క చరిత్ర గురించి ఇవాళ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అంతకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయగానే పక్కనే బెల్ వస్తుంది. బెల్ ఆల్ అనే ఆప్షన్ని కనుక మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా ఆల్ నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ వరకు చేరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Manyamkonda Telangana తిరుపతి, కలియుగ వైకుంఠంగా Telangana తిరుపతిగా కొలిచిన వారికి కొంగు బంగారమై విరాజిల్లుతోంది ఈ Manyamkonda దేవస్థానం. తిరుపతికి వెళ్ళలేని భక్తులు మన్యంకొండకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్న తిరుపతికి వెళ్ళిన ఫలితం దక్కుతుందని భక్తుల నమ్మకం. Mahabubnagar జిల్లాలోని మన్యంకొండలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారు గుట్టపై కొలువుదీరి ఉండగా దిగువ కొండ వద్ద అలవేలు మంగతాయారు కొలువుదీరి ఉన్నారు. Telangana రాష్ట్రంలోని Mahabubnagar జిల్లాలో ఉన్న ఈ Manyamkonda దేవస్థానాన్ని దర్శించుకోవటం ఎలా, అక్కడికి ఎలా వెళ్ళాలి? హైదరాబాద్ నుంచి నేరుగా మన్యంకొండకు ఆర్టీసీ బస్సులు ఉంటాయి. కర్నూలు నుంచి వచ్చేవారికి జడ్చర్లలో దిగి Mahabubnagar మీదుగా మన్యంకొండకు చేరుకోవచ్చు. లేదంటే భూత్పూర్లో దిగితే కూడా Mahabubnagar మీదుగా మన్యంకొండకు చేరుకోవచ్చు. ఇలా మనకు బస్సులు మాత్రమే కాదండి, రైలు సదుపాయం కూడా ఉంటుంది. రైల్లో రావాలి అంటే Mahabubnagar దేవరకద్ర మార్గ మధ్యలోని కోటకదిర రైల్వే స్టేషన్లో దిగితే అక్కడి నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఈ దేవస్థానం ఉంటుంది. ప్యాసింజర్ రైళ్లు మాత్రమే ఇక్కడ ఆగుతాయి. ఈ Manyamkonda దేవస్థానంలో జాతర కూడా జరుగుతుందండి. ఈ వీడియో వచ్చేసి నేను 26th అంటే ఫ్రైడే అప్లోడ్ చేస్తున్నాను. సాటర్డే శనివారం రోజు 27th రోజు నుంచి జాతర అనేది మొదలవుతుంది. ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు కూడా కంపల్సరీగా ఒకసారి వెళ్ళి దర్శించుకోండి. Manyamkonda దేవస్థానం యొక్క చరిత్ర కూడా తెలుసుకుందాం.
పూర్వం దేవస్థానం సమీపంలో మునులు తపస్సు చేసినందువల్ల మునులకొండ అని పేరు వచ్చిందంట. అదే కాలక్రమంగా మన్యంకొండగా మారింది. దాదాపు 600 సంవత్సరాల క్రితం ఈ దేవస్థానంలో తవ్వని కోనేరు, చెక్కని పాదాలు, ఉలిముట్టని విగ్రహం ఇవే ఈ దేవస్థానం యొక్క ప్రత్యేకతలు. తవ్వని కోనేరు, చెక్కని పాదాలు, ఉలిముట్టని విగ్రహం ఇవన్నీ కూడా సాధ్యమేనా, అసలు ఎలా ఏర్పడ్డాయి అని కూడా తెలుసుకుందాం. ఆహ్లాదభరితమైన వాతావరణం, ఎత్తైన గుట్టలు, పచ్చని చెట్లు, పక్షుల కిలకిలలు, ప్రశాంత వాతావరణం, ఒళ్ళు పులకరింపచేసే చల్లని గాలి, గుట్టపై నుంచి వచ్చే ఓంకార నాదం భక్తులను ఇట్టే కట్టిపడేస్తుంది. ఈ దేవస్థానం యొక్క చరిత్ర ఇంకాస్త లోతుగా తెలుసుకోవాలి అనుకుంటే దాదాపు 600 సంవత్సరాల క్రితం తమిళనాడులోని శ్రీరంగం సమీపంలో గల అలహరి గ్రామం వాసి అలహరి కేశవయ్య అనే అతని కలలో శ్రీవారు కనిపించి, కృష్ణానది తీరంలో గల మన్యంకొండపై నేను వెలసి ఉన్నాను, నీవు వెంటనే అక్కడికి వెళ్ళి నిత్య సేవా కార్యక్రమాలను నిర్వహించాలని ఆదేశించారట. అలా ఆదేశించి అంతర్ధానం అవ్వటంతో అలహరి కేశవయ్య తమ తండ్రి అయిన అనంతయ్యతో పాటు కుటుంబ సభ్యులతో కలిసి Manyamkonda చేరుకున్నారు. అక్కడి నుంచి సమీపంలో గల కోటగదిలో నివాసం ఏర్పరచుకొని గుట్టపైకి వెళ్ళి సేవ చేయడం ప్రారంభించారు. ఒకరోజు కృష్ణానదిలో స్నానం చేసి సూర్యభగవానునికి నమస్కరించి దోసలితో ఆర్ద్యం వదులుతుండగా చక్కని శిలారూపంలో గల వెంకటేశ్వర స్వామి ప్రతిమ నదిలో అలల ద్వారా వచ్చి కేశవయ్య దోసిలిలో నిలిచిందంట. ఆ విగ్రహాన్ని తీసుకువచ్చి మన్యంకొండపై శేషశాయి రూపంలో గల గుహలో ప్రతిష్ఠించి నిత్య ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించడం ప్రారంభించారు. దీనితో పాటు దేవస్థానం మండపంలో ఆంజనేయ స్వామి గరుడద్వాల్ విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. హనుమద్దాసుల కీర్తనలతో ఖ్యాతి. అలహరి వంశానికి చెందిన హనుమద్దాసుల వారి కీర్తనలతో Manyamkonda ఖ్యాతి గడించింది. హనుమద్దాసుల వారు స్వామివారికి దాదాపు 300 కీర్తనలు రచించారు. గద్వాల్ వనపర్తి సంస్థానాధీశులు మన్యంకొండకు వచ్చి స్వామివారిని దర్శించుకోవటంతో పాటు స్వామివారికి ఉత్సవాలు, అలాగే వాళ్ళ యొక్క సైన్యంతో పాటు ప్రతి ఏడాది మన్యంకొండకు వచ్చి స్వయంగా స్వామివారి సేవా కార్యక్రమాలు నిర్వహించేవారని చెబుతారు. ప్రతి శనివారం తిరుచి సేవ, ప్రతి పౌర్ణమికి స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహిస్తారు. దేవస్థానానికి వచ్చే భక్తులు స్వామివారికి కొత్త కుండలో అన్నము, పచ్చి పులుసు చేసి వాటిని పూలతో అలంకరించి దాసులతో పూజ చేయించి నివేదిస్తారు. స్వామివారి బ్రహ్మోత్సవాలు అలాగే జాతర జరిగే టైంలో వేర్వేరు ప్రాంతాల నుంచి భక్తులు చాలామంది వస్తూ ఉంటారు. కర్ణాటక, తమిళనాడు నుంచి వచ్చే భక్తులు కూడా ఉంటారు. వాళ్ళ రద్దీని తగ్గించడం కోసం ఈ విధంగా క్యూలు అయితే ఏర్పాటు చేశారు. అలాగే స్వామివారికి ఎలాంటి గుడి అయితే లేదండి. మీరు వీడియో చివరి వరకు చూసినట్లయితే ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీరు చూస్తారు. జస్ట్ స్వామివారు ఒక గుహలో మాత్రమే ఉంటారు, కొలువుదీరి ఉన్నారు. ఆ గుహ పైభాగంలో మాత్రం పైకి కనిపించేలా ఒక గోపురం అయితే ఏర్పాటు చేశారు. మనం ఆన్ the way వచ్చేటప్పుడు కానీ దగ్గరికి చేరుకున్నాక ఆ గోపురం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది గుట్ట పైన. ఈ manyamkonda temple అనేది 3 కొండల పైన ఉంటుంది. మనకు తిరుపతి అయితే 7 కొండలు దాటాక మనం తిరుపతి ఎలా చేరుకుంటామో స్వామివారిని, అలాగే ఈ Manyamkonda చేరుకోవాలి అంటే 3 కొండలు దాటితే మన్యంకొండని చేరుకోవచ్చు. అందుకే దీన్ని పేదల తిరుపతి, చిన్న తిరుపతి, Palamoor Tirupathi, తీర్థ తిరుపతి లేదంటే Manyamkonda అని ఈ విధంగా రకరకాలుగా Telangana తిరుపతిగా పిలుస్తూ ఉంటారు. నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న ఈ Manyamkonda దేవస్థానం యొక్క దిగువ కొండ వద్ద అలివేలు మంగమ్మ గుడి కూడా ఉంటుంది.
ఏటా అమ్మవారి సన్నిధిలో వందలాది వివాహాలు జరుగుతాయి. అమ్మవారి సన్నిధిలో పూజలు చేసే నిత్య సుమంగళత్వం, సంతానం, సిరి సంపదలు లభిస్తాయని విశ్వాసం. అందుకే పెళ్లి కావాల్సిన వారు, సంతానం లేనివారు అమ్మవారి సన్నిధిలో ముడుపులు కట్టడం ఆచారం. దిగువ కొండ వద్ద ఉన్న అమ్మవారి స్థల పురాణం కూడా తెలుసుకుందాం. శ్రీ అలివేలు మంగతాయారు దేవస్థానానికి 58 ఏళ్ల చరిత్ర ఉంది. 1937లో అప్పటి నైజాం సర్కార్ దేవస్థానం నిర్మాణానికి దిగువకొండ వద్ద 42 ఎకరాల స్థలాన్ని కేటాయించారట. ఇది ఇలా ఉండగా అలహరి రామయ్యకు స్వామివారు కలలో వచ్చి అమ్మవారి దేవస్థానాన్ని తిరుపతి మాదిరిగా దిగువ కొండ వద్ద నిర్మించాలని సూచించారు. దీంతో 1957-58 సంవత్సరాలలో అమ్మవారి విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారంట. ఈ Manyamkonda పుణ్యక్షేత్రానికి ఏ విధంగా చేరుకోవాలి అనేది మీకు ఆల్రెడీ చెప్పాను కదండి. అలాగే ఇది వచ్చేసి Mahabubnagar నుంచి 17 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. దీన్ని పేదల తిరుపతి, Palamoor Tirupathi అని, Telangana తిరుపతి అని పిలుస్తూ ఉంటారని చెప్పుకున్నాం కదా. Mahabubnagar నుంచి రాయచూర్ వెళ్ళు అంతర్జాతీయ రహదారి నుంచి 4 కిలోమీటర్లు లోపలికి ఉంటుంది. ఇక్కడే మన Mahabubnagar జిల్లాలోనే ఈ పుణ్యక్షేత్రమైన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క దేవస్థానం ఉంటుంది. పాలమూరు తిరుపతిగా బాసిల్లుతున్న Manyamkonda లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారికి ఏటా బ్రహ్మోత్సవాలు కూడా నిర్వహిస్తారు. ప్రస్తుతం ఈ దేవస్థానం దేవాదాయ శాఖ ఆధీనంలో ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, కట్టని గుడితో, చెయ్యని పాదాలతో, తవ్వని కోనేరు కలిసి ప్రకృతి ఆలయంగా సహజ సిద్ధంగా కొండలలో శ్రీ లక్ష్మీ సమేత వెంకటేశ్వర స్వామి స్వయంభుగా వెలిశాడని ప్రతీతి. కోరి మొక్కిన భక్తులకు తరగని వరాలిచ్చే శ్రీ లక్ష్మీ సమేత Manyamkonda వెంకటేశ్వర స్వామి Telangana తిరుపతి వెంకన్నగా భక్తుల చేత కొనియాడబడుతున్నాడు. తీరితే తిరుపతి, తీరకపోతే Manyamkonda అనే నానుడి ఈ ప్రాంత ప్రజల్లో చిరకాలంగా ప్రాచుర్యంలో ఉంది. Manyamkonda వెంకటేశ్వర స్వామికి పరమభక్తుడైన హనుమద్దాసు భజన కీర్తనలు సర్వజన ప్రసిద్ధిగాంచినవి. Telangana నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా, ఏపీ, కర్ణాటక నుంచి కూడా భక్తులు తరచూ వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోండి. ఈ శనివారం నుంచి స్వామివారి బ్రహ్మోత్సవాలు కూడా ప్రారంభమవుతున్నాయి. జాతర కూడా జరుగుతుంది. తప్పకుండా మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోండి.
ఈ వీడియో వచ్చేసి నేను ఈ బ్రహ్మోత్సవాలు జరగడానికి ముందు అయితే వెళ్ళానండి. అప్పుడు భక్తులు అంతగా లేరు కాబట్టి నేను వీడియో తీయడం కాస్త ఈజీగా అయిపోయింది. లేదంటే అసలు వీడియో తీయడం అంతగా కుదరదు. అలాగే ఈ వీడియో వచ్చేసి నేను ఫిబ్రవరి 10 అయితే షూట్ చేశాను. బట్ వీడియో అయితే మీకు కాస్త లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, సారీ ఫర్ that. Okay అండి. అలాగే ఈ ఫిబ్రవరి 27 నుంచి స్వామివారి జాతర అనేది మొదలవుతుంది. తప్పకుండా మీరు కూడా వచ్చి దర్శించుకోండి. Thank you so much for watching. అలాగే నేను చివరిలో కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయగానే పక్కనే బెల్ వస్తుంది. బెల్ ఆల్ అనే ఆప్షన్ కనుక మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా ఆల్ నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ వరకు చేరుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.